కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలు, వీటిని అరిషడ్వర్గాలు అంటారు. అసలు అవి ఎలా పుడతాయో చెప్పాలని, వాటిని జయించే మార్గాన్ని చెప్పాలని భీష్ముణ్ణి ధర్మరాజు అడిగాడు. అప్పుడు భీష్ముడు ఇలా చెప్పాడు. మనసులో కలిగే భావాల నుంచే కామం పుడుతుంది. కామం అంటే అర్థం కోరిక. అన్ని రకాల కోరికలు కామాలే. కోరిక మంచి చేస్తుందా నాశనం చేస్తుందా అని తెలుసుకునే జ్ఞానం ఉన్న వారిని కామం ఏమీ చేయలేదు. ఇక ఎవరైనా మన పట్ల ప్రవర్తించే తీరుకి ఒక్కసారిగా కోపం వస్తుంది. ఆ కోపాన్ని ప్రదర్శిస్తే దారుణమైన పరిణామాలకు దారితీయొచ్చు, జీవితాలే నాశనమైపోవచ్చు. కానీ కోపం వచ్చిన సమయంలో కూడా ఆ క్షణాన ఓర్పుగా అదుపులో ఉండేవారు, కోపాన్ని విడిచిపెట్టిన వారు మహర్షులతో సమానమన్నాడు భీష్ముడు. మన శరీరంతో పాటు ఏదీ శాశ్వతం కాదు. శాశ్వతం కాని దానికోసం ఎక్కువ ఆలోచించి బుర్రపాడు చేసుకోవడం అనవసరమని ఎవరైతే అనుకుంటారో వారికి లోభం లేదని అర్థం. ఏదీ శాశ్వతం కాదు అని దృఢంగా అనుకుంటే లోభం మాయమవుతుంది. ధర్మంగా ప్రవర్తించే వాడికి మోహముండదు. కష్టాన్ని నష్టాన్ని ఒకలాగే తీసుకుంటాడు. తన పని తాను చేసుకుంటూ పోతాడు. అందరితో కలిసిపోయి అందరినీ తన బంధువులుగా భావించే కొందరుంటారు. వారికి ఎవరిపైనా మోహం ఉండదు. మోహం లేని వారిలో మదం కూడా ఉండదు. కోరిక, కోపం, మోహం, లోభం ఈ నాలుగు లేని వారిలో మదం ఉండదు. మదం అంటే నన్ను మించిన వాడు లేడనే గర్వం. కొంతమంది నాకు తెలిసిందే కరెక్ట్ అనుకుంటారు. వారు మూర్ఖంగా ప్రవర్తిస్తుంటారు. అందుకు కారణం మదం. ఈ మదానికి తమ్ముడు మత్సరం. గర్వంతో కొందరు అందరినీ చులకన చేసి చూస్తుంటారు. వారిని అవమానించి పైశాచిక ఆనందం పొందుతారు. అదే మత్సరం. దీన్నే కండకావరం అంటుంటారు. ఇలా అరిషడ్వర్గాల్లో ఒకదానితో ఒకటి అన్నీ లింక్ అయి ఉంటాయి. వీటిని జయించాలంటే మనలో సత్వగుణం పెరగాలని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. ధృతరాష్ట్రుల్లో ఈ 6 గుణాలు పూర్తిగా ఉన్నాయని, వాటిని నియంత్రించకపోవడం వల్లే నాశనమయ్యాడని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు.